మనం చూసుకున్నట్లయితే రైతు భరోసాకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతులకు సంబంధించి రైతు భరోసాపై మరో కీలక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. అటవీ హక్కుల గుర్తింపు చట్టం కింద పట్టాలు పొందిన పోడు భూములకు కూడా రైతు భరోసా పథకాన్ని వర్తింపజేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు రైతు భరోసా విధి విధానాలకు సంబంధించి ఇక్కడ మార్గదర్శకాలు అయితే విడుదల చేశారు. తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయాన్ని లాభసాటిగా చేయడానికి రాష్ట్ర రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించడం ద్వారా వ్యవసాయ ఉత్పాదకాలను పెంచడం, ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంతో పాటు సాగులో ఆధునిక పద్ధతులు పాటించడానికి అవసరమైన వనరులు సేకరించడానికి కూడా వీలైతే కల్పిస్తుందని చెప్పారు. ముఖ్యంగా మనం చూసుకుంటే రైతు భరోసా కింద పంట పెట్టుబడి సాయం సంవత్సరానికి ఎకరాకు 12,000 అయితే పెంచారు. భూభారతి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు సాయం అందించాలని నిర్ణయించడం జరిగింది. ఇక ఆర్బీఐ నిర్వహించే ప్రత్యక్ష నగదు బదిలీ పద్ధతిలో మనకి సాయం రైతుల ఖాతాలో జమ చేస్తారు. వ్యవసాయ సంచాలకుల ఆధ్వర్యంలో పథకం అమలు జరుగుతుంది. దీనికి ఎన్ఐసి హైదరాబాద్ IT భాగస్వామిగా ఉంటుంది. కలెక్టర్లు తమ జిల్లాలకు సంబంధించిన పథకం వివరాలు, ఫిర్యాదులు పరిష్కారానికి బాధ్యత అయితే ఉంటారు. సో ఈ విధంగా మనకి పథకం అయితే అమలు కాబోతుంది. అంటే పోడు భూములకు కూడా రైతు భరోసా ఇస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.